Hi friends, good morning to Badrinath. Welcome to our channel Mana Life. Badrinath దగ్గరలో ఉన్న మన విలేజ్కి అయితే వెళ్తున్నాం. మన విలేజ్ అనేది India first village and last village అని కూడా అనొచ్చు. ఇక్కడ నుంచి ఇండియా స్టార్ట్ అవుతుంది, దాని పక్కనే చైనా కూడా ఉంటుంది. ఒకసారి వెళ్తున్నాం, నేను ఎప్పుడు వెళ్ళలేదు కాబట్టి మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూడండి, ఓకేనా? గట్టిగా ఉందబ్బా చలి, ఎక్కడ మామూలుగా లేదు. కేదార్నాథ్ కన్నా దారుణంగా ఉంది ఇక్కడ చలి. ఓకేనా? వీడియో అయితే చూడండి లాస్ట్ వరకు. బాయ్, లాస్ట్లో కలుస్తా. Welcome to మన అనుకుంటా. దోశ ఇడ్లీ ఉంది అక్కడ, చూద్దాం, వచ్చినప్పుడు ట్రై చేద్దాంలే. దోశ చిన్న వినాయకుడు టెంపుల్ ఇది. అయితే తీసుకెళ్ళి చూపించి తీసుకొచ్చేస్తారు. గ్రీన్ కలర్లో ఉందేమో, గ్రీన్ టీ అంట. ఫస్ట్ టీ షాప్లో టీ తాగుతున్నాం.
Audio Jungle. Audio Jungle.
మనకు కనబడేదంతా కూడా ఆర్మీ బేస్ క్యాంప్ ఇది. ఆర్మీ వాళ్ళదే గడ్డి. ఒక ఆర్మీ ఆయన నడుచుకుంటూ వెళ్తున్నాడు. మీకు కనబడేదే విలేజ్. వెళ్దాం బాండి. బ్యాచ్ అందరూ శుభ్రంగా ఫోటోలు వీడియోలు తీసేస్తున్నారు. ఫస్ట్ హైట్కి వెళ్ళాలి. కార్ పార్కింగ్ మొత్తం అంతా అక్కడ నుంచి విలేజ్ స్టార్ట్ అవుతుంది. డైరెక్ట్ విలేజ్ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తాను. ఒకసారి కొండలు చూడండి. కేదార్నాథ్ కన్నా బద్రీనాథ్లో ఉన్న కొండలు చాలా ఎక్కువ ఉన్నాయి అప్ప. పెద్ద పెద్ద కొండలు, అది బీభత్సంగా ఉన్నాయి కొండలు. విలేజ్ అంతా చూడాలనుకుంటే నడవలేకుండా ఇలాంటి బుట్టలు ఉన్నాయి కదా, ఈ బుట్టలు అయితే తీసుకెళ్ళి చూపించి తీసుకొచ్చేస్తారు. ఎంట్రన్స్ అయితే ఆర్చ్ అలాగైతే ఉంది. Welcome to మన అనుకుంటా. మనకి హిందీ రాదు కాబట్టి నేను అలా అనుకుంటున్నా. ఒకవేళ ఇక్కడ ఏముందో మీకు తెలిస్తే మనకి హిందీ వచ్చి ఉంటే కామెంట్ చేయండి. మనకి ఏదో తొడ తొడ వచ్చు, తొడా తొడ హిందీ అంత మించి రాదు. వాష్రూమ్లు ఇవి కూడా ఉన్నాయి. ఓకే వెళ్దాం. షాప్స్ ఉన్నాయి, హోటల్స్. ఇంకా లోనికి వెళ్తే విలేజ్ ఉంటుంది అనుకుంటా. చూద్దాం ఒకసారి లోనికి వెళ్ళిన తర్వాత ఏముంటుందో. దోశ ఇడ్లీ ఉంది అక్కడ, చూద్దాం, వచ్చినప్పుడు ట్రై చేద్దాంలే దోశ. లోనికి వస్తే మనకి అక్కడ షాపింగ్ ఉన్నట్టే, చిన్న షాపింగ్స్ ఉన్నాయి. అలాగే ఇలా ఇల్లు కూడా ఉన్నాయి. ఇంకా పెద్ద ఆయన వీళ్ళ ఇల్లు ఇవన్నీ. నాపరాలు చూడండి ఇంటి మీద పెట్టారు, రేకులు ఎగిరిపోకుండా. ఎక్కువగా హ్యాండ్మేడ్కి సంబంధించినవి చేస్తూ ఉంటారు వీళ్ళైతే. ఒక్క చూసారా ఎలా ఉందా?
ఇల్లులు చిన్న చిన్నవి. అటు వెళ్ళాలంటే అటు పద. ఇద్దరు చలో, ఇద్దరు చలో. ఇక్కడ గుర్రాన్ని పెంచుతున్నారు శుభ్రంగా. పువ్వులు, శివపార్వతులు, వినాయకుడు, ఆయన ఇంకెవరో నాకు తెలియదు, గుర్తుపట్టలేకపోతున్నా. I love Mana. చిన్న చిన్న హోటల్స్ అవి కూడా ఉన్నాయి ఇక్కడ. పైనుంచి వస్తున్నారు. వెళ్దాం ఇంకా ఎదరికైతే వెళ్ళొద్దాం ఒకసారి. ఇదే బుట్టలో తీసుకెళ్లే వాళ్ళు వీళ్ళందరూ ఇక్కడే ఉన్నారు. బాగుందిలే, చిన్న విలేజ్, ఏం లేకుండా కొండల మధ్యలో ప్రశాంతంగా ఉన్నారు వీళ్ళు. ఇప్పుడే ఎలాగుందంటే వర్షం పడిన తర్వాత చలి ఎలా ఉంటుందో, వచ్చే చలికాలం చలి ఎలా ఉంటుందో మరి. ఇక్కడ టెంపుల్ ఒకటి ఉంది ఇక్కడ అబ్బా పైన. చిన్న వినాయకుడు టెంపుల్ ఇది, బాగా చేశారు డెకరేషన్ అది. ఆ గ్రీన్ కలర్లో ఉందేమో గ్రీన్ టీ అంట. ఈ రెండు డయాబెటీస్కి దేనికో ఉపయోగపడుతుంది అని చెప్పి అంటున్నాడు. ఇది మామూలు ప్రసాదం. మనోడు చూడండి, మన మామూలు బ్రెడ్ ఉంటుంది కదా, బన్ను బ్రెడ్, ఆ బ్రెడ్తో బజ్జీ చేస్తున్నాడు. వీళ్ళందరూ కూడా కొద్దిగా నేపాలీస్ లాగా ఉన్నారు. నేపాలీ అదే పెద్దవాళ్ళు ఉన్నారు కదా వీళ్ళు, ఇక్కడ తిరుగుతుంది ఒక ఆవిడ. వీళ్ళందరూ కొద్దిగా నేపాలీ ఫేస్ కట్లు ఉన్నాయి వీళ్ళందరికీ. ఈవిడ ఎవరో తెలుసా? నాకు తెలియదు, తెలిస్తే కామెంట్ చేయండి.
Mini water falls చూస్తారా? మినీ వాటర్ ఫాల్స్ ఆంటీ గారు తుడు అట వీళ్ళందరినీ ఇటు పట్టుకెళ్తున్నారు అబ్బా. ఇక్కడ నుంచి పైన వ్యూ చూడండి, మంచు కొండలు. వీళ్ళు వినాయకుడిని బాగా పూజిస్తారు అనుకుంటా. ఇక్కడ వినాయకుడి బొమ్మలు ఎక్కువ ఉన్నాయి. ఈ పైన ఇంకో టెంపుల్ ఉంది. మొత్తం అప్పే బ్రో, దగ్గరికి వెళ్ళి చూద్దాం బాండి. ఇండియాస్ ఫస్ట్ టీ షాప్ అని రాసింది అక్కడ. లోన్ టెంపుల్ ఉంది, లోన్కి వెళ్ళి చూసొద్దాం అసలు ఏముందో. ఇండియా ఫస్ట్ టీ షాప్లో టీ తాగుతున్నాం. ఇండియా ఫస్ట్ టీ షాప్ అంటే ఇది. టీ తాగుతున్నాం ఫస్ట్ టీ షాప్లో. ఎలా ఉందో చూద్దాం. అలాగే ఉంది. ఇక్కడ ఎలా చేస్తారో సేమ్ అలాగే ఉంది, పెద్ద తేడా ఏం లేదు. కాకపోతే ఫస్ట్ టీ షాప్ అని అంతే, అంతకుమించి ఏం లేదు. విలేజెస్ చిన్న విలేజ్ అంతే, ఇంకేం లేదు ఇంకా చూడడానికి. ఆంటీ గారు ఆవులను తోలుకుని వెళ్తున్నారు. ఆవులు భలే ఉన్నాయి అబ్బాయి ఇక్కడ, పొట్టి నల్లగా. ఇది ఒక టెంపుల్ అనుకుంటా. వినాయకుడిను శివుడి ఉన్నాయి ఇక్కడ టెంపుల్స్. ఇదిగో బ్రో, అక్కడ ఉంటుంది టీ షాపు. ఇదో టీ షాప్, ఇది కనబడుతుంది కదా. ఇప్పుడు మేము అక్కడ తీసుకున్నాం కదా, ఇది ఒక టీ షాపు. ఆ చివరి వరకు వెళ్ళచ్చు. అదొక మెయిన్ టీ షాప్ అది. ఇది మేము అక్కడికి వెళ్ళట్లేదు, మన బస్సు టైం అయిపోయింది, అందుకే మీకు ఇక్కడ చూపించేస్తున్నాను. మేమైతే బస్సు టైం అయిపోతుంది, వెళ్ళిపోతున్నాం. ఎందుకంటే ఘాటీ రోడ్లు ఇవన్నీ చేరుకుని ఢిల్లీ చేరుకున్నప్పుడు చాలా టైం పడుతుంది మాకు. ఓకేనా?
ఫ్రెండ్స్ నాకైతే కుదరలేదు కాబట్టి మేమైతే వెళ్ళలేదు. మీరు కుదిరితే మట్టుగా అక్కడికి వెళ్ళినప్పుడు అయితే తప్పకుండా అయితే అక్కడికైతే వెళ్ళండి. ఎందుకంటే అక్కడ సరస్వతి నది ఉంటుంది, షాప్ ఉంటుంది, వ్యూ కూడా చాలా బాగుంటుంది. మీరు వెళ్ళినప్పుడు అయితే మర్చిపోకుండా తప్పకుండా టైం చూసుకుని అయితే అక్కడికి వెళ్ళండి, చాలా బాగుంటుంది. ఆవులది అనుకుంటా అబ్బా ఇది. హోటల్స్ ఉన్నాయి చిన్న చిన్నగా, అదే టూరిస్టుల కోసం, వచ్చిన వాళ్ళ కోసం, మన వాళ్ళ కోసం. అంటే శుభ్రంగా తినేసి వెళ్ళచ్చు. చిన్న చిన్న షాపులు మొత్తం అన్నీ ఇక్కడ. ఎంతమంది వస్తున్నారు చూడండి. అందరూ కూడా మొత్తం తిరిగేసి ఇక్కడ టీ షాప్కి అక్కడ టీ షాప్కి మొత్తం రెండింటికి వెళ్తారు. అందరూ తిరిగే వాళ్ళే. వచ్చిన వాళ్ళకి శుభ్రంగా ఇక్కడ టిఫిన్ హోటల్స్ అవి ఉన్నాయి కాబట్టి టీ తాగి టిఫిన్లు చేసి బయలుదేరతారు. మనం ఇక్కడ అసలు రాకపోదుము. డ్రైవర్ని బతిలాడితే తీసుకెళ్ళి బాబు అంటే తీసుకొచ్చాడన్నమాట ఇక్కడికి. నేను రావడం జరిగింది. ఇక్కడికి వస్తే మరి కంపల్సరీ బద్రీనాథ్ వచ్చినప్పుడు కంపల్సరీ ఇక్కడికైతే రండి. వచ్చి నేను చూపించాను కదా ఇందాక, అక్కడ వరకు కూడా వెళ్ళండి, కొద్దిగా బాగుంటుంది మీకు చూడడానికి. ఓకేనా? మనం వచ్చింది దారి ఇటు జంప్ అయిపోతాం బ్రో. ఇటు వచ్చింది మన వ్యూ పాయింట్. ఇక్కడ నుంచి వ్యూ ఉంటుంది అంట. మరి చైనా బార్డర్ ఎక్కడ ఉందో మరి నాకైతే కనబడలేదు, మీకు చూపిద్దామంటే. చెప్పాను కదా టీ షాప్ అక్కడ ఉంటుంది. ఈ కింద నుంచి చాలా దూరం ఉంది నడుస్తూ వెళ్ళడానికి. అదే అదే ఇక్కడ రూమ్స్ కూడా అయితే ఉన్నాయి, ఇస్తారనుకుంటా వచ్చిన వాళ్ళకి. అక్కడ తీసుకోవడం కన్నా ఇక్కడ తీసుకుంటే కొద్దిగా బాగుంటుందేమో రూమ్స్. ఫ్రెండ్స్ మీకు ఇందాక చూపించాను కదా, అదే ఇల్లు. ఇంటి మీద నాపరాలు అవి పెట్టారని అదే ఇల్లు. చాలా చిన్న, కొద్ది చిన్న ఇల్లు, పాతగా కూడా ఉంది, అందుకే దీన్ని జాగ్రత్తగా కాపాడుతున్నట్టున్నారు. పక్కనే అలకనంద నది, సరస్వతి నది అయితే కలుస్తున్నాయి, ఇవి ఇక్కడ కలుస్తున్నాయి అనమాట. సరస్వతి నది వచ్చేసి మనకి ఇందాక చూపించిన టీ పాయింట్ దగ్గర అయితే ఉంటుంది. కంపల్సరీ అటు వెళ్ళినప్పుడు అయితే చూడండి మర్చిపోకుండా.
వాళ్ళకి పెట్టే ఆచారం ఉంది. చనిపోయిన వాళ్ళకి పెట్టే ఆచారం వీలుగా ఉంది, పెట్టాలి కదా.
చనిపోయిన వాళ్ళకి పెండాలా?
పెడతారు కదా పెండాలు.
అటు కదమ్మా, ఇటు ఇటు. ఏ చాలా దారులు ఉన్నాయి అబ్బా ఇక్కడ. ఇల్లులు కూడా బాగున్నాయి చాలా నీట్గా. ఇదంతా ఒక ప్రపంచం కింద, మంచి ప్రపంచం ఇంకా వెళ్ది చెప్పాలంటే. ఒక లక్కన అదృష్టవంతులు, మంచిగా చల్లో కొండల చుట్టూ నది పక్కన, అలకనంద నది పక్కన.
మనలా కాదు, స్వచ్ఛంగా ఏ టు జెడ్ అన్నీ కూడా దొరుకుతున్నాయి కాబట్టి అన్నీ వీళ్ళకి నచ్చినట్టు వీళ్ళ పక్కనే పొలాలు ఉన్నాయి, పండించుకుంటున్నారు, కొన్ని అమ్ముతున్నారు. వీళ్ళ దగ్గర గ్రీన్ టీ కూడా ఉంది, ఇలా చూపించాను కదా గ్రీన్ టీ. చాలా రకాల మూలికలతో వాటితో చేస్తున్నారు. వీళ్ళ సపరేట్ ప్రపంచం కింద చిన్న ప్రపంచం. చాలా అయితే చాలా బాగుంది. చిన్న అన్నీ ఒకలాగా ఉన్నాయా, చిన్న చిన్న రోడ్లు అంతే. ఇది ఒక టెంపుల్ క్లోజ్ చేసింది. సేమ్ ఈ టెంపుల్స్ అన్నీ కూడా మన కేదార్నాథ్ వీటికి సంబంధించిన అదే టైప్లో అయితే ఉన్నాయి. టెంపుల్ క్లోజ్ చేసింది. మరి ఇదేం టెంపులో తెలియదు, ఒకవేళ మీకు తెలిసి ఉంటే మటు కామెంట్ చేయండి. హాయ్
హలో హలో
లాలీపాప్ సపోర్ట్ ఇచ్చేస్తున్నాడు ఆడి బడ్డోడు. ఇది వాడు వీడు ఎవరో గాంధీ తాతగారు అనుకుంటా. గాంధీ తాతగారే. ఫ్రెండ్స్, ఈ లేడీస్ని చూస్తున్నారు కదా, లేడీస్ అయితే ఇలాగా సంచులు కానీ చిన్న చిన్న వస్తువులు, అలాగే టీ ఆకులు, గడ్డి మోపులు ఇవన్నీ కూడా లేడీస్ అయితే మోసుకుని వెళ్తున్నారు. వాళ్ళకైనా సరే, షాప్ వాళ్ళకైనా సరే. అలాగే మగవాళ్ళు వచ్చేసి మనం కూర్చునే బుట్టలు ఉన్నాయి కదా, తీసుకెళ్ళే బుట్టలను అయితే వాళ్ళైతే తీసుకుని వెళ్తున్నారు మగవాళ్ళందరూ కూడా. మొదలెట్టిన ఆర్చి తిరిగి అయితే వచ్చాం, అటు ఇటు తిరిగి ఎలాగైనా ఆ సందులు ఈ సందులు పట్టుకొని వెళ్ళేవాళ్ళం. కానీ ఫైనల్లీ బస్సులోంచి కాల్స్ అయితే వస్తున్నాయి తొందరగా రమ్మని చెప్పేసి. ఎందుకంటే ఘాటీ రోడ్లు మీరు చూసే ఉంటారు, ఘాటీ రోడ్లు ఎలా ఉన్నాయి, చాలా దారుణంగా ఉంది ఘాటీ రోడ్లు. అందుకని కొద్దిగా ముందుగానే బయలుదేరితే కొద్ది తొందరగా అయితే వెళ్దాం. ఇది చూడండి, ఇక్కడ బుడ్డోళ్ళు చూడండి ఏం చేస్తున్నారు. వాళ్ళ అమ్మ వాళ్ళకి సాయం చేస్తున్నాడు ఆడు. బుడ్డ చూడు ఎలా అవుతుందో, ఎక్కడొస్తుంది అండి గారిని. ఇక్కడ నుంచి మొత్తం కూడా కార్ పార్కింగే. మనం వచ్చిన దారే మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాం మీకు. కానీ వ్యూ పాయింట్స్ మటుగా మన కేదార్నాథ్, బద్రీనాథ్ అండ్ మన విలేజ్ యమునోత్రి, గంగోత్రి కూడా చాలా బాగుంటాయంట. కాకపోతే మన వల్ల అయితే ఆ రెండు అయితే అవ్వలేదు. మ్యాక్సిమం ఈ రెండు చేయగలిగాం. ఓకేనా? వ్యూ పాయింట్స్ అయితే చాలా బాగుంది. కంపల్సరీ అయితే లైఫ్లో ఒకసారి అనేసి అయితే ఇక్కడికైతే రావాల్సిందే. మంచి ఎక్స్పీరియన్స్గా, మంచి మెమొరబుల్గానే అయితే ఉండిపోతుంది అనమాట మన లైఫ్లో. రెండు ప్లేసులకు వస్తాయి. ఇప్పుడు మన మంచు కొండలు, పెద్ద పెద్ద కొండలు మామూలుగా లేదు అసలు ఇక్కడైతే. ఓకేనా?
Bye friends. అది ఫ్రెండ్స్ ఇవాళ మన విలేజ్, ఒక చిన్న విలేజ్, మన ఇండియాలో ఫస్ట్ విలేజ్, అలాగే ఇండియాకు లాస్ట్ విలేజ్. అలాగే మంచి మంచి షాప్స్ ఉన్నాయి ఇక్కడ. అలాగే మనం షాపింగ్ చేసుకోవడానికి బట్టలు వీళ్ళు ఉంటాయి కదా, స్వెటర్స్ అవన్నీ చిన్నపిల్లలకి వాళ్ళకి మంచిగా అమ్ముతున్నారు. వాళ్ళ ఇల్లు కూడా చాలా బాగున్నాయి. చాలా వాళ్ళు పలకరించే విధానం కూడా చాలా బాగుంది. కొంతమంది పలకరించాను నేను, కొంతమంది వీడియో తీయలేదు ఆడపిల్లలు ఉన్నారని. వాళ్ళు పలకరించే విధానం వాళ్ళు కూడా చాలా బాగున్నారు. ఓకే, వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ మేము ముందుగా అయితే చూడడానికి అయితే వీలుగా ఉంటుంది. ఓకేనా? మరి ఇంకొక కొత్త వీడియోతో అయితే మేము ముందు ఉంటాను. బాయ్ బాయ్. అప్పటి వరకు సీ you, Tata.